జైత్యాల పట్టణంలో రెండవ తేదీనాడు ఏర్పాటు చేయబోయే రాష్ట్ర స్థాయి మరాఠే ఓపెన్ ఛాంపియన్షిప్ సందర్భంలో ఈరోజు ఇలాపేషన్ చేయించిన వాళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళు అదే విధంగా కరాటే ఫెడరేషన్ అధ్యక్షులు పిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ రావు గారు మిగతా స్పాన్సరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు అభినందనలు ఎందుకంటే కరాటే అనేది నేను చదువుకున్నప్పుడు విదేశీ విద్యగా విదేశాల్లో ఉన్న ఒక మార్షల్ ఆర్ట్గా అప్పుడే వచ్చిన సినిమాలలో చూసి ఇంటర్ త్రా సినిమా చూసినప్పుడు కావచ్చు ఇంకా తర్వాత కావచ్చు అక్కడ సినిమాలలో మార్షల్ ఆర్ట్స్ ఒక్క చూసి అలా క్రమేణా ఇది ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో కూడా కరాట అనేది ఎంతో ప్రాచుర్యం ఉంది ఒకవైపు ఆరోగ్యం ఆదే విధంగా రెండవది ఆత్మరక్షణ కోసం మూడవది మూడవది కాన్సన్ట్రేషన్ ఏకాగ్రత ఏకాగ్రత ఆత్మరక్షణ ఆరోగ్యం మూడు కూడా ఉపయోగపడే విధంగా ఈ కరాటే ఉంటుంది కాబట్టి కరాటే శిక్షణ పొందిన విద్యార్థి విద్యార్థులు యువతి యువకులు ఎప్పుడల్ డిసెంబర్ ఇరవ తేదీనాడు పన్నారెంట్లో జరగబోయే ఈ టోర్నమెంట్లో పలువురు మంత్రులు సందర్భంలో వాళ్ళందరూ కూడా శాసనసభ్యులుగా స్వాగతం సుస్వాగతం తెలియజేసి ఈ కార్యక్రమానికి మంత్రులు బీసీ అధ్యక్షులతో పాటు నేను కూడా హాజరవుతా అదేవిధంగా సహకారం కూడా అన్ని విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత కోచ్లకు క్రీడా మనులకు అందరూ కూడా పేరు ప్రయత్నం జరుగుతుంది థ్యాంక్ యూ